తెలంగాణ మలిదశ ఉద్యమంలో అసూలు బాసిన పోలీస్ కిష్టయ్య గారు డిసెంబర్ 1వ తేదీన రాత్రి 2 గంటలకు సెల్ టవర్ ఎక్కి తన తుపాకీతో కాల్చుకొని వీర మరణం పొందడం జరిగింది. కాబట్టి తన యొక్క పోరాట పటిమను, తన యొక్క ఉద్యమ పటిమను ముదిరాజు ముద్దు బిడ్డలు గాని, యావత్ తెలంగాణ ప్రజలు గాని తన పోరాట పటిమను స్వీకరించి ఉద్యమంలో ముందుకు నడివలసినటువంటి అతని ఆశయాలను కొనసాగించాలంటే ప్రభుత్వం కూడా తన యొక్క వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలని MEPA డిమాండ్ చేస్తుంది. అదే విధంగా డిసెంబర్ 1వ తేదీన అందరూ పోలీస్ కిష్టయ్య గారి యొక్క వర్ధంతిని నిర్వహించాలని, ఎందుకంటే మొట్టమొదటిసారి అమరత్వం పొందినటువంటి వ్యక్తి పోలీస్ కిష్టయ్యనే. ఎందుకంటే ఉద్యమంలో ఉన్నటువంటి వారు, కాలేజీలో ఉన్నటువంటి శ్రీకాంతాచారి గారు నవంబరు 29వ తేదీన పెట్రోల్ పోసుకునడం జరిగింది. డిసెంబర్ 3వ తారీఖున హాస్పిటల్లో వీర మరణం పొందడం జరిగింది. చరిత్ర పుటలలో మాత్రము శ్రీకాంతాచారి గారిదే ఉంది. మరి పోలీస్ కిష్టయ్య డిసెంబర్ 1వ తేదీనే చనిపోవడం జరిగింది అనేటువంటి ప్రభుత్వం కూడా గుర్తించి అధికారికంగా దాన్ని లిఖిత పూర్వకంగా అధికారికంగా గుర్తించి డిసెంబర్ 1వ తేదీన పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని MEPA Mudiraj employees and professionals association demand చేస్తుంది, కోరుతుంది, విన్నవించుకుంటుంది. ఈ యొక్క రాష్ట్ర కమిటీ తరఫున దండు చిరంజీవి గారు, అదేవిధంగా సింగారపు రామకృష్ణ గారు, మేము రాష్ట్ర కమిటీ కూడా తీర్మానం మేరకు ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకోవడం జరుగుతుంది అనేటువంటిది మీ ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాము. ఈ సందర్భంగా యావత్ తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలు, మతాలకు, కులాలకు అతీతంగా తెలంగాణ ఉద్యమం కోసం అసలు వాసిన పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతిని అందరూ కూడా జరుపుకోవాలని MEPA డిమాండ్ చేస్తూ విన్నవించుకుంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేయాలని కోరుకుంటూ జై ముదిరాజ్, జై MEPA, జై పెద్దమ్మ తల్లి, కిష్టయ్య.
జై ముదిరాజ్, జై MEPA, జై పెద్దమ్మ తల్లి, జోహార్.